యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలు కీర్తనలు 32:8 చరణం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈరోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలను బట్టి మనము దేవుని స్తుతించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్యభాగంలో చూచినట్లయితే, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను అని దేవుని యొక్క వాక్యము రాసి ఉంటుండగా, మీరు ఏ పరిస్థితుల్లో దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని స్తుతించండి, దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగండి. ఎందుకంటే నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను, భయపడవద్దు, ముందుకు సాగాలని ప్రభు మనందరితో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన అద్భుతమైన మాటలు స్తుతిస్తూ, దేవా, నీకు ఉపదేశం చేస్తాను, నడవలసిన మార్గాన్ని బోధిస్తాను తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.